నమస్తే, welcome to DDC news. Tanur మండలం కోలూరు గ్రామానికి చెందిన దండేవార్ లక్ష్మీబాయి అనే మహిళ ఇటీవలే పాము కాటుకు గురై మరణించడం జరిగింది. ఈ విషయం గ్రామస్తుల ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా తెలుసుకున్న bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రావు పటేల్, ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పటేల్ ఈ రోజు కోలూరు గ్రామంలోని వారి ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సంతాపం తెలిపారు. వారి కుటుంబానికి తన వంతుగా సహాయం చేయాలనే ఉద్దేశంతో మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా వారి కుమారుడు దండేవార్ సురేష్ గారికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం చెక్ రూపంలో గ్రామస్తుల సమక్షంలో అందించారు. ముధోల్ నియోజకవర్గంలో ప్రమాదవశాత్తు ప్రమాదం, పాము కాటు, షార్ట్ సర్క్యూట్, పిడుగుపాటు, వరద ప్రమాదం అనుకోని సంఘటనలు జరిగితే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో సహాయ సహకారాలు అందించి బాసటగా ఉంటామని ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ తెలిపారు.
గత వారం రోజుల క్రితము లక్ష్మి అనే మహిళ పాము కాటుకు గురై చనిపోవడం జరిగింది. మరి ఇట్టి సమాచారాన్ని గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, పత్రికా సోదరుల ద్వారా తెలుసుకున్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్గా మరి బాధలో ఉన్న కుటుంబానికి తన ట్రస్ట్ ద్వారా తగినంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కోలూరు గ్రామానికి రావడం జరిగింది. మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది ముఖ్యంగా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మా ట్రస్ట్ అండగా ఉంటుంది. పాము కాటు అనుకోండి, పిడుగుపాటు, విద్యుద్ఘాతం, వరదలు, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తప్పకుండా మా ట్రస్ట్ అండగా ఉంటూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మరి కుటుంబానికి ధైర్యంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా కోరుతూ గ్రామస్తుల చేతుల మీదుగా చెక్కు అందజేయడం జరుగుతుంది.
सर, एक मिनट।